నమస్తే my dear beautiful ladies. ఈరోజు మనం nellore లోని Kanaka Mahal centre C M R shopping మాల్లో ఉన్నాం. ఇక్కడ పెట్టుబడి sarees నుంచి బ్రైడల్ కలెక్షన్ వరకు సూపర్ కలెక్షన్స్ ఉన్నాయండి. బ్యూటిఫుల్ sarees. ఈరోజు టైం వేస్ట్ చేయకుండా ఆ sarees అన్నిటిని మీకు చూపిస్తాను, చూసేయండి. కంచిపట్టులోనే మరో డిఫరెంట్ ప్యాటర్న్, టోటల్ అంతా కూడా వన్ సింగిల్ కలర్లో ఇచ్చేస్తారనమాట. Baby pink colour and super colour combination. ఇక్కడ కలర్ కాంబినేషన్స్ లేవు కానీ ఎడ్జెస్లో మనకి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ మాత్రం ఇచ్చేసారు ఎడ్జెస్ బార్డరు. అండ్ ఇంకొకటి దీని మొత్తం కూడా సిల్వర్ అండ్ గోల్డ్ జరీలో మనకి డిజైన్ చూస్తున్నారు కదా బాడీ పైన, అండ్ సూపర్గా ఉన్నాయి. అండ్ ఫ్లోరల్ డిజైన్ ఒకటి వచ్చింది సిల్వర్లో, అండ్ ఫ్లోరల్ డిజైన్ సర్కిల్ లాగా వచ్చి లోపల మనకి గోల్డ్ జరీతో పీకాక్ డిజైన్ వేశారనమాట. ఇక్కడ ఆల్ ఓవర్ saree అంతా కూడా సేమ్ ఇదే డిజైన్ ఇచ్చేసారు. ఓకే, అండ్ నెక్స్ట్ బార్డర్ చూద్దాం. సో బార్డర్ కింద సైజ్ చూసినట్లయితే కనుక చాలా బిగ్ సైజ్ బార్డర్ ఇచ్చారు అండ్ పింక్ కలర్లోనే కంటిన్యూ అయ్యింది. అండ్ మొత్తం కూడా మనకి మ్యాంగో డిజైన్స్ అలాగే కడ్డీ బార్డర్ మ్యాంగో డిజైన్స్ యాడ్ చేశారనమాట. ఎడ్జెస్ బార్డర్ వచ్చేసరికి మనకి సీ గ్రీన్ కలర్ యాడ్ చేశారు చిన్నగా. ఇక్కడ సేమ్ ఇదే కలర్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ కూడా తీసుకోవడం జరిగింది. ఇక మనం చూద్దాం పళ్ళు చూసినట్లయితే కనుక మనకి బేబీ పింక్లోనే కంటిన్యూ అయిపోతుంది గోల్డ్ శారీతో. అండ్ టోటల్గా మనకి చాలా బ్యూటిఫుల్గా ఫ్లోరల్ డిజైన్స్ అండ్ పీకాక్ డిజైన్స్తో చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఓకే, మనకి ఎడ్జెస్లో మనకి ఏదైతే సీ గ్రీన్ కలర్ ఇచ్చారో సేమ్ యాజ్ it is మనకి అదే కలర్లో మనకి బ్లౌజ్ కూడా యాడ్ చేశారనమాట, plain blouse with border. Okay, దీని ప్రైస్ చూద్దాం. దీని ప్రైస్ వచ్చేసి original price thirty six thousand eight seventy five, after twenty percent డిస్కౌంట్తో మీకు ట్వంటీ నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తుంది. సో saree లుక్ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా ఎలిగెంట్గా అండ్ సింపుల్గా అండ్ లుక్ మాత్రం ఈ saree కట్టుకుంటే చాలా అంటే అదిరిపోతుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది అండ్ గ్రాండ్ లుక్ కూడా ఉంటుంది మీకు ఈ శారీలో. అండ్ చాలామంది కూడా సింగిల్ కలర్ కాంబినేషన్ కావాలి అనుకుంటున్న వాళ్ళకి ఇలాంటి sarees చాలా ఇష్టంగా తీసుకుంటారు. అండ్ వేరే saree కూడా ఉంది, అది కూడా చూద్దాం. అండ్ ఈ saree కూడా traditional colour combination, green and red colour combination, very rare చెప్పొచ్చు. అండ్ ఇలాంటి కలర్ కాంబినేషన్స్ మనకి ఎక్కువగా మనం పాతకాలంలో చూస్తూ ఉంటాం. ఈ కలర్ కాంబినేషన్ తీసుకొని మనకి ట్రెండీగా డిజైన్ చేశారనమాట సిఎంఆర్ వాళ్ళు. సో అండ్ చూస్తున్నారు కదా, saree అంతా కూడా గోల్డ్ జరీ అండ్ సిల్వర్ జరీతో చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. డిఫరెంట్ లుక్ ఉంది saree డిజైన్ కూడా. ఆల్ ఓవర్ saree డిజైన్ అంతా ఈ విధంగా వచ్చేసింది. అండ్ బార్డర్ చూసినట్లయితే కనుక రెడ్ కలర్ బార్డర్ తీసుకున్నారు కాంట్రాస్ట్లో మనకి. అండ్ చాలా అంటే చాలా బ్రైట్గా కనిపిస్తుంది. And body colour and border colour కూడా టూ కలర్ కాంబినేషన్స్ చాలా బ్రైట్ కలర్స్ కాబట్టి అండ్ కట్టుకుంటే కూడా మనం చాలా బ్రైట్గా కనిపిస్తాం. అండ్ మనకి బార్డర్ చూసినట్లయితే మనకి ఇక్కడ సర్కిల్స్లో డిజైన్ ఇచ్చారు, టెంపుల్ డిజైన్ ఇచ్చారు అండ్ కడ్డీ బార్డర్ యాడ్ చేశారు. ఇక్కడికి వచ్చేసరికి మనకి ఫ్లోరల్ డిజైన్ ఇచ్చేసారు అనమాట ఎండింగ్లో. అండ్ నెక్స్ట్ మనకి పైన బార్డర్ చూసినట్లయితే కనుక చిన్న కడ్డీ బార్డర్ యాడ్ చేయడం జరిగింది. అండ్ saree లుక్ అయితే ఈ విధంగా ఉంది.
సో నచ్చింది కదా మీకు? నాకు కూడా చాలా చాలా నచ్చింది ఈ కలర్ కాంబినేషన్. అండ్ పళ్ళు చూద్దాం. పళ్ళు వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్లో గోల్డ్ జరీలో ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఫ్లోరల్ అండ్ మ్యాంగో డిజైన్స్తో చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ మనం బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ రెడ్ కలర్లో విత్ బార్డర్తో అటాచ్ చేశారు. ఓకే, అండ్ దీని ప్రైస్ డీటెయిల్స్ చూసినట్లయితే కనుక ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి forty four thousand two hundred rupees. After discount మీకు థర్టీ థౌసండ్ నైన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది. మరో saree ఉంది, అది కూడా చూద్దాం. బ్రైడల్ పట్టు శారీలో మరో బ్యూటిఫుల్ saree, కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. So royal blue and pink colour కాంబినేషన్లో ఇచ్చారు. సో చూస్తున్నారు కదా saree అంతా కూడా. సో బాడీ పైన మనం డిజైన్ చూసినట్లయితే సిల్వర్ జరీతో బ్యూటిఫుల్గా మనకి ఫ్లోరల్ బూటీస్ ఇచ్చేసారనమాట. మొత్తం కూడా అక్కడక్కడ మనకి పింక్ కలర్లో పట్టు థ్రెడ్ కూడా యాడ్ చేశారు మనకి. సో చాలా బ్యూటిఫుల్గా ఎలిగెంట్గా కనిపిస్తుంది saree అంతా కూడా కలర్. అండ్ బార్డర్ వచ్చేసరికి బార్డర్ కూడా మనకి డార్క్ కలర్ తీసుకున్నారు, dark pink colour combination. And saree అంతా కూడా మనకి ఈ బార్డర్లో అంటే మ్యాంగో డిజైన్స్, ఫ్లోరల్ డిజైన్స్తో చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. అండ్ saree కూడా చాలా స్మూత్గా లైట్ వెయిట్ ఉంది. కట్ ఎప్పుడు కట్టుకున్నా సరే మనకి ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. హెవీ వెయిట్ అయితే లేదు, అన్ని వెయిట్లెస్ sarees. అండ్ నెక్స్ట్ పళ్ళు చూద్దాం. పళ్ళు వచ్చేసరికి ఫ్లోరల్ డిజైన్, పెద్ద పెద్ద ఫ్లోరల్స్ తీసుకున్నారు. అలాగే మ్యాంగో డిజైన్స్ కూడా తీసుకున్నారనమాట. గోల్డ్ జరీలో చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. అండ్ బాడీ పైన చూస్తే మనకి సిల్వర్ జరీతో యాడ్ చేస్తే అక్కడ పళ్ళు అండ్ బార్డర్కి మాత్రం గోల్డ్ జరీ యాడ్ చేశారు. అండ్ ఇక్కడ పైన బార్డర్ అయితే చిన్న కడ్డీ బార్డర్ యాడ్ చేశారనమాట. saree లుక్ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఓకే, అండ్ నెక్స్ట్ బ్లౌజ్ చూసినట్లయితే బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ కాంట్రాస్ట్లో మనకి పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చేసారు with border. And saree details చూద్దాం. saree వచ్చేసి nineteen thousand seven fifty rupees, మీకు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. మరో saree చూద్దాం. అండ్ ఈ రోజు నేను చూపించిన బ్రైడల్ వేర్ sarees ఎలా ఉన్నాయి? బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. Different different varieties of sarees and different different varieties of పట్టు ఇక్కడ అవైలబుల్గా ఉందండి. వీళ్ళ ఓన్ మగ్గం పైన ఇక్కడ పట్టు మగ్గాల పైన నేపిస్తారు కాబట్టి so different colours and designs విషయంలో అస్సలు కాంప్రమైజ్ అవ్వరు సిఎంఆర్ వాళ్ళు. అండ్ అంతేకాకుండా బయట కాస్ట్ బట్టి చూస్తే కనుక ఇక్కడ చాలా తక్కువనే చెప్పాలి. అండ్ డిస్కౌంట్ కూడా ఉంది పట్టు sarees పైన. అండ్ మీరు తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అండ్ నేను చూపించిన sarees మీకు నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ అంతేకాకుండా nellore సిఎంఆర్ షాపింగ్ మాల్కి సంబంధించి యూట్యూబ్ కూడా ఉంది, యూట్యూబ్ ఛానల్, దీనికి సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. And different varieties of sarees కానీ డ్రెస్ మెటీరియల్స్ కానీ కొత్త కొత్త వెరైటీస్ ఏమైనా వస్తే ఆ వీడియోస్లో మేము అప్లోడ్ చేస్తాము. సో అన్నీ కూడా మీరు sarees అన్నీ కూడా చూసుకోవచ్చు ఆ వీడియోస్లో. అండ్ స్క్రీన్ షాట్ తీసుకొని మీరు వాట్సాప్ చేస్తే కనుక సో ఎలా పర్చేజ్ చేయాలి అన్ని డీటెయిల్స్ కూడా మీకు అన్ని ఫర్దర్ డీటెయిల్స్ వాళ్ళు అందిస్తారు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇది వాళ్ళ ఎపిసోడ్. నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే, మీ నీలిమ.